హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే చూస్తున్నారు కదా, వాల్ చూపిస్తున్నాను ఏంటనుకుంటున్నారా? చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో ఈ ప్రాబ్లం గురించి మళ్ళీ పర్టికులర్గా పాయింట్అవుట్ చేస్తూ చెప్పనవసరం లేదండి. ఎందుకంటే మన పిల్లల్లో ఉన్న క్రియేటివిటీని బయట పెట్టేవి గోడలే కదండి. సో పెన్సిల్ గీతలు కానివ్వండి, లేకపోతే చూసారా ఇలానే ఉంటుందన్నమాట. చూసారా వాళ్ళ క్రియేటివిటీ ఎంతలా ఉంటుందంటే వాటిని మనకి బయట పెట్టి మనకి చూపించేది ఈ గోడలు అన్నమాట. సో మా పిల్లలు అయితే వాళ్ళ క్రియేటివిటీని ఆల్రెడీ చూపించేశారు. సో దాని క్లీనింగ్ అన్నమాట ఈసారి. సో చూసారా, మాకు ఆ వాల్తోనే మాకు బెడ్ అనేది ఉంటుందన్నమాట. సో ఏమైనా తింటూ ఉన్నా గోడలకి రాసేయటం, వాళ్ళ క్రియేటివిటీలో డిస్టర్బెన్స్ ఉండకూడదు కదా. సో అందుకని చెప్పి ఇంకా మా గోడనైతే ఇలా తయారు చేశారు. మొత్తం వ్యూ చూపిస్తున్నాను. సో అదన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే క్లీనింగ్, ఆఫ్టర్ క్లీనింగ్ మనకి వ్యూ ఇలా ఉంది. సో సూపర్గా అయితే నేను యూజ్ చేసిన ట్రిక్ ఏంటంటే మీతో నేను షేర్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ప్రాబ్లం చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో ఉంటుంది. సో అందుకనే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను వాల్ని క్లీన్ చేయడానికి ఏమీ కాస్ట్లీ ప్రోడక్ట్ని అయితే యూజ్ చేయలేదండి. అలాగే అంత ఎఫర్ట్ కూడా నేను పెట్టలేదు. జస్ట్ 20 మినిట్స్లో నేను నా వాల్ మొత్తాన్ని క్లీన్ చేసేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, బిఫోర్ ఆఫ్టర్ అందుకే పెట్టాను అనమాట. అంటే క్లీన్ చేయకముందు, క్లీన్ చేసిన తర్వాత. సో ఇంకెందుకు లేట్, సో వీడియోలోకి వెళ్ళిపోదాం, స్టార్ట్ చేసేద్దాం. నేను ఏ ట్రిక్ యూజ్ చేశానో చూసేయండి. సో చూస్తున్నారు కదా, వాళ్ళు మొత్తం గీతలు, పెన్సిల్ గీతలు అన్నీ. దీన్ని క్లీన్ చేయడానికి యూజ్ చేసింది ఈ ఒక్కటే ప్రోడక్ట్ అండి, హైడ్రోజన్ పెరాక్సైడ్. ఏంటండి హైడ్రోజన్ పెరాక్సైడ్ ఏ మెడికల్ స్టోర్లోనైనా మనకి దొరుకుతుంది. దీని కాస్ట్ ఏంటంటే నేను కొన్నప్పుడు ఈ బాటిల్ హైడ్రోజన్ పెరాక్సైడ్ కాస్ట్
20 రూపీస్ అండి.
అంతేనండి. ఇదొక్కటే నేను యూజ్ చేశాను, అంతకుమించి నేను ఇంకేం యూజ్ చేయలేదు. సో దీన్ని ఓపెన్ చేసి పాత స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, నా దగ్గర ఏంటంటే కోలిన్ బాటిల్ ఉంది. సో నేను అందులోకి హైడ్రోజన్ పెరాక్సైడ్ని వేసుకుంటున్నాను. అంటే ప్రతిసారి అలా అంటే స్ప్రే చేస్తే ఈజీగా అయిపోతుందని చెప్పేసి నేను స్ప్రే బాటిల్లోకి తీసుకున్నాను. సో దీని తర్వాత మనం క్లీన్ చేయడానికి క్లాత్ అనమాట. సో నేను ఫస్ట్ క్లాత్ని యూజ్ చేశాను. సో క్లాత్ ఎలా వస్తుంది ఏంటి అన్నది. సో నేను జస్ట్ అంతే, ఈ ఒక్క ప్రోడక్ట్తోనే నేను మొత్తం వాల్ మొత్తాన్ని నేను క్లీన్ చేసేసాను. సో చూడండి, స్ప్రే చేసుకొని క్లీన్ చేసేస్తే అయిపోతుంది. సో చూస్తున్నారా, స్ప్రే చేసిన దగ్గర క్లాత్తో నేను అలా మొత్తం రబ్ చేస్తూ ఉంటే మొత్తం అంత డర్ట్ అంతా వచ్చేస్తుంది. సో చూస్తున్నారా, చూడండి ఎంత వచ్చిందో డర్ట్. సో ఇంక నేను మొత్తం ఇంకా దీంతోనే నేను క్లీన్ చేస్తానండి. చాలా simple కదా, స్ప్రే చేయటం మనం తుడుచుకోవటమే. మన ఎంతవరకు అయితే మనకి క్లీన్గా అవుతుందో అంతవరకు మనం స్ప్రే చేసుకోవటం, రబ్ చేసుకోవటమే. ఇక్కడ కింద పోర్షన్ అనమాట, ఓకేనా. ఇక్కడ చూడండి గోడ అయితే మరి దారుణంగా ఉంది కదా, సో నేను ఇక్కడ క్లీన్ చేస్తున్నాను, స్ప్రే చేశాను. సో బెడ్ మీద డైరెక్ట్ పడిపోకుండా నేను న్యూస్ పేపర్ అయితే వేసుకున్నాను, జస్ట్ స్ప్రే కాబట్టి. సో స్ప్రే చేసేసిన తర్వాత నేను రబ్ చేస్తున్నాను, తుడుస్తున్నాను, అంతేనండి. చాలా సింపుల్గా అయితే పోతుంది. సో చూడండి, లేదంటే ఇలా క్లాత్ మీద వేసుకునైనా చేసుకోవచ్చు. సో వెంటనే పోతుంది అనమాట, మనకి వితిన్ సెకండ్స్లో మనకి రిజల్ట్ అయితే ఉంటుంది. కాకపోతే నాకేమనిపించిందంటే ఇది క్లాత్ అవటం వల్ల వాటర్ని ఎక్కువ అబ్జర్వ్ చేసేసుకుంటుంది, పీల్ చేసుకుంటుంది. సో అందుకని చెప్పి మనం సామాన్లు క్లీన్ చేస్తాం కదా, సో ఆ సామాన్లు క్లీన్ చేసే స్క్రబ్బర్ ఉంటుంది కదా, సో ఆ స్క్రబ్బర్తో మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మీకు నేను చూపిస్తాను. సో క్లాత్ అయితే ఎక్కువ లిక్విడ్ అయిపోతుందని చెప్పేసి నేను మళ్ళీ కోలిన్ బాటిల్లో తీసుకున్నానండి హైడ్రోజన్ పెరాక్సైడ్. నెక్స్ట్ ఇలాంటి మనం సామాన్లు క్లీన్ చేసుకునే స్క్రబ్ ఉంటుంది కదా, లైట్ స్క్రబ్, ఆ స్క్రబ్బర్ని అయితే తీసుకున్నాను అనమాట. సో దాంతో ఇప్పుడు క్లీన్ చేద్దాం. నాకేంటంటే ఈ స్క్రబ్బర్తో క్లీన్ చేయడమే చాలా ఈజీగా అనిపించింది. ఇది ఎందుకంటే వాటర్ని పీల్చుకోదు కదా, సో మనకి ఈజీగా మోషన్ అనేది జరుగుతుంది అనమాట. సో చాలా ఈజీగా కూడా వచ్చేస్తుంది. సో ఇక్కడ నేనైతే పెన్సిల్ గీతల్ని రిమూవ్ చేస్తున్నాను. చూడండి, స్ప్రే అయితే చేశాను. స్ప్రే చేసిన తర్వాత నేను సర్క్యులర్ మోషన్లోని అలా రబ్ చేస్తూనే ఉన్నానండి. సో రబ్ చేస్తూ రబ్ చేస్తూ అలా మళ్ళీ స్ప్రే చేస్తూ ఉంటే మొత్తానికి పెన్సిల్ గీతలు కూడా పోయినాయి. చూసారా ఎంత కలర్ చేంజ్ అయితే కనిపిస్తుందో. సో కొంచెం కొంచెంగా మనం స్ప్రే చేసుకుంటూ అలా సర్క్యులర్ మోషన్లో వాల్ని క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఆ పెన్సిల్ గీతలన్నీ కూడా అలా రబ్ అంటే నెమ్మది నెమ్మదిగా మొత్తం క్లీన్ అయిపోతాయి అన్నమాట. సో చూస్తున్నారా, మొత్తానికి క్లీన్ అయిపోయి నెక్స్ట్ ఒక క్లీన్ క్లాత్ తీసుకొని మనం అది వైప్ చేసేస్తే సరిపోతుంది, మొత్తం వాల్ అంతా క్లీన్ అయిపోతుంది అనమాట. సో మనకి ఎక్కడైతే ఉందో అక్కడ మొత్తం స్ప్రే చేసుకుంటూ కంటిన్యూస్గా స్ప్రే చేసుకుంటూ తుడుచుకుంటే సరిపోతుంది. దీనికోసం మనం ఏమి మార్కెట్కి వెళ్ళి మళ్ళీ ఇంకో వేరే ప్రోడక్ట్ కొనవసరం లేదు. సో ఇది ఏంటంటే క్లీనింగ్కి చాలా ఈజీగా పనికొస్తుంది. అలాగే మెడికల్ స్టోర్లోని ఈజీగా మనకి అవైలబిలిటీ అన్నది ఉంటుంది. ఓన్లీ నేను ఇది
100 ml 20 రూపీస్కి కొన్నానండి.
కొన్ని అయితే 30 రూపీస్, అంటే మనకి ఎంఎల్స్ని బట్టి డిఫరెంట్ అయితే ఉంటుందన్నమాట కాస్ట్. సో దాన్ని తీసుకొని మనం ఈజీగా క్లీనింగ్ అయితే చేసేసుకోవచ్చు. సో చూడటానికి కూడా మనకి ఖాళీగా ఉన్నప్పుడు అలా మనం ఒక్కొక్కసారి అలా క్లీన్ చేసేసుకుంటే లోపల ఉన్న వాల్స్ కూడా చాలా నీట్గా ఉంటాయన్నమాట. నేను ఇక్కడ క్లాత్ యూజ్ చేశాను కదండి స్టార్టింగ్లో, మీరు డైరెక్ట్గా లైట్ స్క్రబ్బర్ని అయితే యూజ్ చేయండి. దానివల్ల ఏంటంటే మనకి తక్కువ లిక్విడ్ యూజ్ అవుతుంది, అలాగే ఎక్కువ క్లీనింగ్ అనేది జరుగుతుంది అనమాట. క్లాత్ని యూజ్ చేయటం వల్ల వాటర్ అంటే లిక్విడ్ని పీల్ చేసుకుంది. సో దానివల్ల ఎక్కువ మనకి లిక్విడ్ లాస్ అనేది జరుగుతుంది, వర్క్ అనేది తక్కువ జరుగుతుంది. అందుకని చెప్పి మీరు డైరెక్ట్ స్క్రబ్బర్నే యూజ్ చేయండి. సో ఫైనల్ లుక్ అయితే ఆఫ్టర్ క్లీనింగ్ గోడ ఇలా ఉంది. సో చూసారా, మనకి అంతా అయిపోయిన తర్వాత ఒకసారి ఇంకో వేరే క్లాత్ కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేస్తూ క్లీన్ చేసేస్తే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో చిట్కాలు, క్లీనింగ్ వీడియోస్, అలాగే beauty టిప్స్, హోమ్ రెమెడీస్ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇంక లేట్ ఎందుకు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలి అంటే కింద నా రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి ఆ పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you for watching.